భగత్ సింగ్ కాలనీలో అభివృద్ధి చేసింది టీడీపీ హయాంలోని వైసీపీ ప్రభుత్వం వచ్చి 5 ఏళ్లైనా ప్రజల్ని పట్టించుకున్న పాపాన లేదని, అభివృద్ధి శూన్యమని మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ విమర్శించారు. వెంకటేశ్వరంలోని భగత్ సింగ్ కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోట శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి నారాయణ, 54వ డివిజన్ వెంకటేశ్వరం నాయకులు అందరూ పలికి ఆయనకు స్వాగతం పలికినారు.
డివిజన్ ఇన్ఛార్జి జహీర్ మాట్లాడుతూ భగత్ సింగ్ కాలనీని అభివృద్ధి చేసింది నారాయణేనని స్పష్టం చేశారు. కాలనీలో అన్ని మౌలిక వసతులు కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. ఈ 5 ఏళ్లలో కాలనీలో ఒక్క అభివృద్ధి లేదని, మళ్ళీ నారాయణ సారు వస్తేనే మన కాలనీ అభివృద్ధి చెందుతుందని ప్రజలు చెప్పడం సంతోషమని అన్నారు. 2024 ఎన్నికల్లో నారాయణని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు జహీర్.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా, పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా. బడుగులకు గొడుగై నిలిచే బలహీనుల గలమై పలికే తెలుగోడి ఆత్మ గౌరవం ఎలుగెత్తి చాటే. సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానమునొదిలి నికరంగా కదిలే మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది. చంద్రబాబు యద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా తెలుగుదేశం, మన తెలుగుదేశం. కడుపు కింద అన్నం పెట్టిన కన్న.
అండి, ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం గాను 54వ డివిజన్లో భగత్ సింగ్ కాలనీలో ఈరోజు ప్రచారం మొదలుపెట్టాం. అయితే ఇక్కడంతా మీకు అందరికీ తెలిసిందే, అంతకుముందు 2014కు ముందు ఇక్కడ రోడ్ల పరిస్థితి కానీ, వీళ్ళకున్న మౌలిక వసతులు, వాటర్ కానీ వీటి కానీ పరిస్థితి అందరికీ తెలుసు. ఈరోజు పరిస్థితి వేరు. 2014 నుంచి 19 వరకు చేసిన డెవలప్మెంట్ తీసుకుంటే నెల్లూరులో ఏ విధంగా అయితే మేము మెయిన్ రోడ్స్లో బాలాజీ నగర్ కావచ్చు, లేదా స్టోన్స్పేట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ కాలనీలు ఎలా చేసాం అలాంటిదే చేసాం ఇక్కడ.
అక్కడ ఏదైతే పెద్ద పెద్ద కంపెనీల దగ్గర ఆ రోజు రోడ్లు వేయించాను. ఎల్ఎన్టీ, షాపుంజీ, మెగా ఇలాంటి కంపెనీల దగ్గర. అదేవిధంగా ఈ కాలనీలో కూడా ఇక్కడ కూడా యాక్చువల్గా రోడ్లు వేయటం జరిగింది, వాటర్ కనెక్షన్ అన్ని ఇవ్వటం జరిగింది. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, కాలనీలో ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళే యాక్చువల్గా నేను నిన్నొచ్చాను, నిన్న కూడా తిరిగాను, మొన్న వచ్చాను, మొన్న కూడా తిరిగాను. ప్రతిరోజు ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, సార్ మీ హయాంలో జరిగిందే, తర్వాత ఇక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేదు, మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని వైసీపీకి వేసాం, మోసపోయాము, డెవలప్మెంట్ లేదు, మా పిల్లల భవిష్యత్తు అంధకారం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు లేవు, ఇప్పుడున్న పిల్లలకే ఉద్యోగాలు లేవు, రేపు మా పిల్లలు చిన్నపిల్లలు ఉండారు, ఇలాగే జరిగితే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం అవుతుంది. తప్పు చేశాం, తప్పు చేశామని చెప్తున్నారు, తప్పు చేశాం. ఇంకా ఒకటి చెప్తున్నారు, పోయినసారి వాళ్ళకి ఓటు వేసాం, ఈసారి మాత్రం వేయం, ఈసారి వెయ్యము. నిజంగా అంత ఓపెన్ అయిపోయారు. ఈరోజు రాష్ట్రంలో నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో ఉన్న 175 జిల్లాలో ఇదే 175 కాన్స్టిట్యున్సీలు ఇదే పరిస్థితి. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇదే పరిస్థితి ఉంది. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఇచ్చాము, ఆ ఒక ఛాన్స్ మమ్మల్ని ముంచింది, మా కొంప ముంచింది. కొన్ని దగ్గరలో అయితే ముసలి వాళ్ళు, 82 ఏళ్ల ముసలి వాళ్ళకు కూడా, ఒంటరి మహిళలకు కూడా పెన్షన్స్ కట్ చేశారు. అది దారుణం. ఒంటరి మహిళ హస్బెండ్ చనిపోయినప్పుడు వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకు కూడా కట్ చేశారు. నిజంగా దారుణం. 82 ఏళ్ల ముసలి ఆవిడ ఒక్కటే ఉంది, ఆమెకి పెన్షన్ కూడా లేదు, కొడుకు లేరు, కూతురు లేరు, ఎవరు లేరు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు పరిపాలన జరుగుతుంది. పరిపాలన అంటే అన్ని వర్గాలని సమతుల్యంగా డెవలప్ చేయటం పరిపాలన. పరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమ పథకాలు చేయాలి, ఇబ్బందులు లేకుండా. At the same time development అంటే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వం ఇవ్వాలా. ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఆ ఏరియాలు డెవలప్ అవుతాయి, ఆ ఏరియాలోకి ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఏరియాలో డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, అది పరిస్థితి. అదే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 14 పోర్ట్లు యాక్చువల్గా పెట్టాలని ప్లాన్ చేసి 14 పోర్ట్లు యాక్చువల్గా డిజైన్ చేసి యాక్సెప్ట్ చేయడం జరిగింది. వాటిని ఏకవంతంగా యాక్చువల్గా చేసాము. ఎందుకు చేసామంటే పోర్ట్లు డెవలప్ అయితే ఆ ఏరియాలో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన అదృష్టం ఏంటంటే మనకు 990 కిలోమీటర్ల 994 కిలోమీటర్ల పొడవుండే సీకోస్ట్ ఉంది. భారతదేశంలో సెకండ్ హయ్యెస్ట్ లెంత్ ఉండే సీకోస్ట్ ఆంధ్రప్రదేశ్. మొదటిది గుజరాత్, గుజరాత్ తర్వాత అంత పొడవైన సీకోస్ట్ ఉండేది మన ఆంధ్రప్రదేశ్. 994 కిలోమీటర్లు. ఈ 994 కిలోమీటర్లు ఎన్నో పోర్ట్లు పెట్టచ్చు. 14 పోర్ట్లు తెలుగుదేశం ప్రభుత్వంలో యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి దాని ప్రపోజల్స్ ముందుకు చేయటం జరిగింది. ఎందుకు చేసామంటే 14 కానీ వస్తే ఈ జిల్లాల్లో సీ పక్క నుండి అన్ని జిల్లాల్లో యువతకు ఉద్యోగాలు వస్తాయని. అటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డికి లేదు, అసలు ఆలోచనే లేదు. ఎందుకంటే ఎప్పుడు ఆలోచన వస్తుందంటే బయటకు పోయి విదేశాలు తిరగాల, డెవలప్డ్ కంట్రీస్ తిరగాల, ఇతర కంట్రీస్లో ఎలా డెవలప్ అయ్యారు, ఎలా చేశారని తిరిగితే తెలుస్తుంది. ఎంతసేపటికి మంగళగిరి ఆఫీస్లో ఉంటే ఎలా డెవలప్ అవుతుంది? డెవలప్ కాలేరు. ఆయన కదల్లా, ఆయన అక్కడి నుంచి కదల్లా, 4.5 సంవత్సరం బయట జిల్లాలకు కూడా రాలా. ఎలా వస్తుందండి నాలెడ్జి? ఏ నాయకుడికైనా నాలెడ్జి రావాలంటే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు ఎలా చేస్తున్నారు అనేది రావాల. చిన్న కంట్రీ సింగపూర్, మన విశాఖపట్నం కార్పొరేషన్ అంతా వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ పోర్టే. ఈరోజు చైనాకైనా, జపాన్కైనా, యుఎస్ఏకైనా వాళ్ళందరికీ అసెట్ ఏంటంటే వాళ్ళకుండే పోర్ట్లే. కాబట్టి ఇలా దాన్ని అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. పోర్టు డెవలప్ చేయటం అంటే పోర్ట్ ఎవరెవరికి డెవలప్ చేయమని ఇచ్చినా వాళ్ళకి రోడ్లు ఇవ్వాలి, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, అవసరమైతే రైలు మార్గాలు వేయాలి, రోడ్డు మార్గాలు కాదు, వీలైతే దగ్గరలో విమాన మార్గానికి కూడా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ చేయటం ప్రభుత్వ బాధ్యత. తెలుగుదేశంలో నారా చంద్రబాబు నాయుడు ఇవన్నిటికీ ప్రాముఖ్యత చేశాడు. కానీ ప్రభుత్వం 5 సంవత్సరాలు అన్నిటికీ సున్నా చుట్టింది. వాటికి సున్నా చుట్టమే కాదు, లోకల్లో చిన్న చిన్న రోడ్లు, మేము పెద్ద పెద్ద రోడ్లు వేసాం. మేమంతా 100 అడుగులు, 80 అడుగులు, నేను చెప్పటం కాదు, అందరి కళ్ళ ముందు అప్పుడుతున్నాయి. చిన్న రోడ్లు మిగిలిపోయిన 4 అడుగులు, 3 అడుగులు కూడా వెళ్ళేలా. కొన్ని దిగిలిపోతే అదే అడుగుతున్నారు, సార్ 3 అడుగులు సార్ ఈ రోడ్డు, ఇది కూడా వేయలేదని. ఖచ్చితంగా మేము చెప్తున్నాను, 2024లో అత్యధిక సీట్లతో తెలుగుదేశం రాబోతుంది. ఇది ప్రజలందరికీ ఓపెన్ అయిపోయింది, ఎక్కడ ఇదేమి సీక్రెట్ కాదు. బ్యాలెట్ పేపర్లో వాళ్ళు ఓట్లు వేయటం.
భగత్ సింగ్ కాలనీ 9వ బూత్ నందు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మరియు నెల్లూరు నగర పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో డోర్ టు డోర్ క్యాన్వాస్ తిరగడం జరిగింది. ఈరోజు మనం చెప్పుకోవచ్చు, భగత్ సింగ్ కాలనీకి నారాయణ గారు అనేది లేకపోతే ఈ 5 సంవత్సరాల ముందర తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందర ఎలా ఉన్నింది, నారాయణ సార్ వచ్చిన తర్వాత ఎలా ఉందనేది ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఈరోజు మౌలిక సదుపాయాలు అన్నటువంటి రోడ్లు కానీ, కాలువలు కానీ, ఇంటింటికి మంచినీళ్ళ కుళాయి కానీ, ఎక్కడా నెల్లూరు నగరంలో లేనటువంటి మంచినీళ్ళ కుళాయి భగత్ సింగ్ కాలనీలో మొట్టమొదటి ప్రవేశించిన ఘనత నెల్లూరులో నారాయణ సార్కి దక్కుతుంది ఈ భగత్ సింగ్ కాలనీకి. అటువంటిది కనీసం దారి కూడా లేనటువంటి భగత్ సింగ్ కాలనీకి ఈరోజు ఇటువంటి మంచి రోడ్లు వేసి మౌలిక వసతులు కల్పించి మేము ఉన్నామని భరోసా ఇచ్చి ప్రతి ఇంటికి కూడా ఏ అవసరం ఉన్నా కూడా చేసినటువంటి నారాయణ సార్కి భగత్ సింగ్ కాలనీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రజలు కూడా ఈరోజు స్వచ్ఛందంగా ముందరకు వచ్చి నారాయణ సార్ వస్తేనే ఈరోజు అభివృద్ధి జరుగుతుంది, ఈ 5 సంవత్సరాల్లో కనీసం ఒక 20 సంవత్సరాలు అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పేసి ప్రజలు కూడా ఈరోజు తీవ్ర దిగ్భ్రాంతి జరుగుతూ ఉన్నారు. వచ్చే రోజుల్లో భారీ మెజార్టీతో నారాయణ సార్ని గెలిపించుకోవాలని ప్రజలు కూడా ఆశిస్తున్నారు. మేమందరం కూడా తప్పకుండా ఆయన గెలుపు కోసం కృషి చేస్తామని తెలుపుకుంటున్నాం.